నమస్తే అండి. హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఈరోజు ఫీల్డ్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా ఆ field findings opposite persons present ఎవరైతే అర్జీ పెట్టినారో, హైకోర్టుకు పెట్టినారో వాళ్ళ వాళ్ళ దీని ప్రకారం వాళ్ళ ఏదైతే ఉందో వాళ్ళ హద్దుల ప్రకారం వాళ్ళు చూపించారు. ఎనభై ఏడు సెంట్లు అలానే పదకొండు సెంట్లు హద్దులు చూపించారు. దాని ప్రకారం ఎనభై ఏడు సెంట్ల వాళ్ళు కూడా మనకి అబ్జెక్షన్స్ కూడా రేజ్ చేసి ఒక ఫై ఒక పేపర్ కూడా ఇచ్చున్నారు. దాని ప్రకారం ఏదైతే ఉందో ఫీల్డ్ విజిట్ ఫీల్డ్కి సంబంధించిన వివరాలు కానీ వాళ్ళ అర్జీ అడిగిన వివరాలు కానీ ఏదైనా ఉంటే ఆఫీస్కి సబ్మిట్ చేసి ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇస్తాం.
అంటే హైకోర్టు ఆర్డర్ ఆదేశాల మేరకే మీరు సర్వే చేస్తున్నట్టు.
హైకోర్టు అవునండి, హైకోర్టు ఆదేశాల మేరకు.
అంటే కోర్టులో ఇప్పుడు కోర్టులో నడుస్తుంది ఈ వ్యవహారం అంతా కోర్టులో నడుస్తుందా?
అవును అవునండి అవునండి
ఎనభై ఏడు సెంట్లకు సంబంధించి జరుగుతుందా లేకపోతే అన్ని టోటల్ పదకొండు సెంట్లకు సంబంధించి మీరు సర్వే చేశారు ఈరోజు?
పదకొండు సెంట్లకు సంబంధించి అడిగారండి మమ్మల్ని. అవునండి.
గతంలో పద్దెనిమిదిలో ఉంది కదా, దానిపైన మరి అది కొలవలేదు, మరి ఈ రోజు ఎందుకు ఇది కొలుస్తానికి వచ్చినారు?
సార్, అర్జీదారుని పేరు సార్? అర్జీదారుని పేరు చింతల రత్నకుమార్.
చింతల రత్నకుమార్ రత్నకుమార్
తనకు పదకొండు సెంట్లు దీనిలో
ఉందని చెప్పని హైకోర్టు వారికి పెడితే హైకోర్టు వారు సిక్స్ వీక్స్లో దీన్ని వెరిఫై చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి చెప్పారు.
సార్. దాని వివరణ మీరు అడిగారా? అది కొనుగోలా లేకపోతే వంశపారపర్యంగా ఏమన్నా వస్తుందా?
కొనుగోలు అని చెప్పారండి.
కొనుగోలు అది.
ఎవరమ్మారు సార్?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరి సార్
గత ఏడు సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి మాచర్ల పట్టణ పట్టణంలో ఉన్నటువంటి ఏడో వార్డులో ఉన్నటువంటి పాలకుర్తి వెంకటేశ్వర్లు అనేటువంటి ఒక ఎస్టీ ఎరుకులకి ఎరుకుల కమ్యూనిటీకి చెందిన వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి పది డెబ్బై మూడు సర్వే నెంబర్ పది డెబ్బై మూడు మీద
ఆయన్ని ఒకసారి కలవండి.
ఈ భూమి మాది అని చెప్పేసి ఆయన వివిధ అధికారులను అర్జించడం జరిగింది. అసలు ఈ భూమి వివరణలోకి వెళ్తే ఒక్కసారి గమనించండి. పంతొమ్మిది వందల పదహారు నుండి ఆర్ఎస్ఆర్లో వీళ్ళ పేరు మీద నమోదయ్యింది. వీళ్ళ తండ్రి గారైనటువంటి వీళ్ళ పూర్వీకులైనటువంటి మొగిలి వెంకటేశ్వర్ల గారి మీద పది డెబ్బై మూడు అనేటువంటి సర్వే నెంబర్ నమోదయ్యింది. అయితే పది అరవై మూడు పది పది డెబ్బై మూడు అనే సర్వే నెంబర్ను పంతొమ్మిది వందల అరవై మూడులో పాలకుర్తి వీరమ్మ అనే వ్యక్తికి మొగిలి వెంకటేశ్వర్లు అనే ఆయన ఈమె ఈమె తండ్రి గారైనటువంటి ఆయన వారసత్వంగా ఈ డెబ్బై మూడు సెంట్ ఎనభై మూడు ఎనభై ఏడు సెంట్లను పంతొమ్మిది వందల అరవై మూడులో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ అనంతరం దీనిలో వీళ్ళు సాగు చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వీలునామా పాలకుర్తి వీరమ్మ రాసి వీళ్ళకి రాసి ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై వరకు కూడా, తొంభై ఒకటి వరకు కూడా దీనిలో వ్యవసాయం చేసుకోవడం జరిగింది ఈ పాలకుర్తి పెద్ద వెంకటేశ్వర్లు అనే వ్యక్తి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక అక్రమ రిజిస్ట్రేషన్ చూపించి తాళ్ళూరి పాపయ్య సన్న బిచ్చాలనే వ్యక్తి ఆ భూమిని కొంతమందికి ఆ రిజిస్ట్రేషన్ బేస్ చేసుకొని కొంతమందికి పదకొండు మందికి అమ్మడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అక్రమ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఇది మాది, ఇది వాళ్ళది కాదు అనే వివాదంపై ఇది చాలా లేటుగా తెలుసుకోవడం జరిగింది. ఇది తెలిసిన కాడి నుండి కూడా ఏడు సంవత్సరాల నుండి కూడా దీనిపైన వివిధ అధికారులు తిరగడం జరుగుతుంది, అధికారుల చుట్టూ తిరగడం జరుగుతుంది. అయితే ఈ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నమోదైనటువంటి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసి దీనిపై మా న్యాయ విచారణ జరిపి దానిలో ఉన్నటువంటి
అది మాచర్ల, పల్నాడు జిల్లా మాచర్ల పదిహేడవ వార్డులో ఎరకలో ఎస్టీలం మేము.
తమ్ముని వేలిముద్రలు మా
గత రెండు వేల పద్దెనిమిది కానించి మాది ఎనభై ఏడు సెంట్లు ఒకటి, నూట డెబ్ ఎకరం డెబ్బై రెండు సెంట్లు ఒకటి, పది డెబ్బై రెండు డెబ్బై మూడు ఏ వన్లో ఒకటి, పది డెబ్బై రెండు ఒకటి. మా భూమిని కబ్జా చేసి ఫలాను పదిహేను మంది కబ్జా చేసి మేము ఎవరి కాడు పై అధికారుల కాడికి పోయినా కూడా మాకు న్యాయం జరగలేదు. లోకేష్ కాడికి పోయినాం, పవన్ కళ్యాణ్ కాడికి పోయినాం, అనిత కాడికి పోయాం. పోయినా కూడా కాగితాలు ఇక్కడ ఎంఆర్ఓ కాడికి వచ్చినా కూడా కొలిసి సర్వే చేసి మాకు సర్టిఫికేట్ ఇలా ఆన్లైన్లో ఎక్కిమంటే పది రోజులు ఆగిరండి, మీకు ఆన్లైన్లో దొరుకుతుంది ఎక్కిస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు.
ఎవరు కబ్జా చేశారు పేర్లు అని తెలుసా మీకు?
పిన్నెల్లి అనిమిరెడ్డి, ఎనపతినేని శాంతమ్మ, చింతల చింతల రత్నకుమార్, విశ్వేశ్వరరావు, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, పట్టి లక్ష్మి, పట్టి పద్మ, పోస్ట్ మ్యాన్ సుబ్బారావు, రామకృష్ణ, తిరుపతయ్య, వాట్ల తిరుపతయ్య అనేవాళ్ళు పదిహేను మంది ఈ పొలాన్ని కబ్జా చేసి రెండు వేల పద్దెనిమిది కానించి మమ్మల్ని వేధిస్తున్నారండి. మాకు ఎక్కడ పోయినా న్యాయం జరగట్లా. నిన్న టీటీ గారి కాడికి వచ్చి శ్రీకృష్ణదేవరాయ దేవరాయలు మాకు సంతకం పెట్టి ఆర్డీఓకి రాశాడు. ఆర్డీఓ రాస్తే అదే కాగితం తీసుకొచ్చిస్తే ఇప్పుడు హైకోర్టులో ఈ చింతల రవికుమార్ గారు ఏదో కాగితం వేశాడంటే రేపు సర్వేకి పెట్టారు. అదిగో వజ్రాలు ఎనభై ఏడు సెంట్ల కాగితం మా కాడు ఉంటే వాళ్ళు ముక్కలు ముక్కలు చేసుకొని దొంగ డాక్యుమెంట్లు సృష్టించుకొని మాదని అడ్డం తిరుగుతున్నారు. ఇదిగో ఒరిజినల్ డాక్యుమెంట్ మాది.
అవి పట్టుకోండి.
రిజిస్ట్రేషన్లు ఏమైనా అయినాయా ఇప్పటి వరకు?
ఇప్పుడు వాళ్ళు పదిహేను మంది దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీంట్లో ఒక్కటి కూడా లేదు,
ఇది కూడా పట్టుకోండి.
మొత్తం మాదే. అదిగో ఒరిజినల్ లింక్ డాక్యుమెంట్. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో ముగిలి వెంకటేశ్వర్లు వాళ్ళ బిడ్డకు పెట్టాడు. తర్వాత వాళ్ళ మనవరాలకి తొంభై ఒకటిలో పెట్టాడు పాలకీర్తి ఏరైకి.
అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఏమంటున్నారు, మీదే, ఎవరు వచ్చినా ఇప్పుడు ఐదుగురు ఆర్డీఓలు మారిపోయారు, ఐదుగురు ఎంఆర్ఓలు మారిపోయారు, మొత్తం మీదే, ఈ ఒరిజినల్ కాగితాలు దాపెట్టుకోండి అంటారు.
చేయట్లా. మారిపోయి అంతే తిరుగుతూనే ఉన్నాం.
కానీ మాకు పని చేయట్లా,
ఇట్లా
అంటే
అక్కడ చేయనీట్లా పై వాళ్ళు. లోకేష్ కాడికి పోయాం, మీదే రెవెన్యూ అధికారికి చేస్తా, మీ పని మీరు చూసుకోపోండి అన్నాడు.
మాదే మాదే అంటున్నాం.
మొన్న పడగొట్టి శుభ్రం చేయించుకొని కొలిచారు. ఆన్లైన్లో ఎక్కకుండా ఆయన వెళ్ళిపోయాడు సర్వేర్ గారు. ఎంఆర్ఆ గారు మీదే, పది రోజులు ఆగిరండి, ఆన్లైన్లో ఎక్కించి మీకు ఒరిజినల్ కాగితం ఇస్తాం, ఈ రిజిస్ట్రేషన్ మొత్తం చెల్లవు అని చెప్పాడు.
ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎందుకు కాలయాపన చేస్తారు?
వీళ్ళ వీళ్ళండి ఆగు ఆగు వాడపల్లి ఫ్యాక్టరీ పడ్డప్పుడు నలభై సంవత్సరాల క్రితం బతకడానికి పోయారు. ఇక్కడ అప్పులై పక్కన ఎకర డెబ్బై సెంట్లు ఇలా ఎలా ఎలా అమ్ముకున్నాడు పాలకీర్తి ఏరయ్య పది డెబ్బై రెండు. రెండు వేల నాలుగులో వారసులు వీళ్ళు ఐదు సెంట్లు అమ్ముకున్నారు. అది పక్కా డాక్యుమెంట్లు మాకుండాయి. ఇవన్నీ దొంగ డాక్యుమెంట్లు అందరూ బెదిరించి లంచాలు ఇచ్చి చేసుకునే వ్యవహారాలు.
ఆర్డీఓ గారు ఏమన్నారు?
ఆర్డీఓ గారికి నిన్నే శ్రీకృష్ణదేవరాయల కాడికి పోతే ఎంఆర్ఓకి రాస్తున్నా పో అన్నాడు.
ఎంఆర్ఓ గారిని కలిసారా?
ఎంఆర్ఓ లేరు కదా సార్, ఇప్పుడు టీటీ గారిని గెలిచాం. ఇసుమంటి ఒరిజినల్ కాగితాలు పది డెబ్బై రెండు కూడా ఉంటే తీసురండి అని చెప్పారు.
ఆ స్థలం మాదని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారంట కదా, నిజమేనా?
కోర్టుకు వెళ్తే మేము వాళ్ళు మా మీద మా స్థలంలోకి వస్తున్నారని నలుగురు పోయారు. ఓరు పట్టి పద్మ, పట్టి లక్ష్మి, విశ్వేశ్వరరావు, ఎరపతిలేని శాంతమ్మ, పోస్ట్ మ్యాన్ సుబ్బారావు, ఈ ఐదుగురు పోయి మా స్థలంలోకి వస్తున్నారు, పోయారు.
సుబ్బారావు.
తక్కిన వాళ్ళు ఓరు పోలా. మేము రిపోర్ట్ చేసాం, ఇదిగో ఒరిజినల్ మా కాడు ఉందండి, వాళ్ళది కాదు, పొలం మాది, మా పూర్వీకుల ఆస్తి, మూడు తరాలు మారినాయి, మా తాతది, మా అవ్వది, మా అయ్యది, మాది.
కోర్టు ఎవరికి తీర్పు ఇచ్చింది ఇప్పుడు?
ఇంతవరకు ఏం జరగల, వాయిదాలు జరగలేదని మొన్న మేసిరెడ్డి గారే ఆ అవతల లాయర్ని ఒత్తిడి చేశారు.
తీర్పు
రెండు వేల పద్దెనిమిది కాల్చి ఇంతవరకు ఎందుకు ఒక్క వాయిదా కూడా జరపలా.
అది కావాలి మాట.
ఇప్పుడు మరి కోర్టు నుండి మీకు నోటీస్ వచ్చింది కదా,
కోర్టు నుంచి అంటే హైకోర్టులో ఏరే అతను వేసాడు, నా తొమ్మిది సెట్లు ఉండదని.
అది
ఎవరైనా
ఏది మొన్న ఈ వారం క్రితం వేసాడంట.
ఆయన పేరు చెప్పు.
ఇవాళ సర్వే చేయమని పక్కన వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు. ఒరిజినల్ మా కాడ ఉన్నాయి, వాళ్ళ మొత్తం కూడా జల్లవు. ఎనభై ఏడు సెట్లకు మా కాడే ఉంది. వాళ్ళ ఓటు కాడు చేయించుకోరు, వాళ్ళ కాడకు బొమ్మను.
అది
మాదైతే మేము ఎందుకు పోతాం?
మీరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారా?
కలిసాం. ఆ మేడం గారు కూడా ఇక్కడ వంద సార్లు చేసేది, ఎంఆర్ఓకి, సర్వేర్కి, ఆర్డీఓకి, అందరికీ చేసేది.
తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం.
ఏం కోరుకుంటున్నారు మీరు ఫైనల్గా?
మా మా స్థలం మాకు కావాలండి.
మా స్థలం మాకు కావాలి. మా గవర్నమెంట్ ఏమైనా లోన్లు మళ్ళా గవర్నమెంట్ ఆస్తి దోసి మళ్ళా మాకు మా పూర్వీకుల ఆస్తి మాకు ఇస్తే చాలు.
మా పొలం మాకు ఇస్తే చాలండి.
ఈ స్థలం మీకు ఎలా వచ్చినట్టు?
మా మా తాతది.
మా తాతలది
అంటే కొనుగోలు చేశారా ఆ టైంలో?
ఆ టైంలో వాళ్ళు మరి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు, పంతొమ్మిది వందల పదహారులో కొనుక్కున్నట్ట ఉంది, పంతొమ్మిది వందల పదహారులో ఉంది, ఈసీ ఉంది.
ఒరిజినల్ డాక్యుమెంట్లు అన్నీ మీ దగ్గరే ఉన్నాయి. మీరు వెళ్ళలేదా కోర్టుకి? కోర్టుకి వెళ్ళలేదా? ఎంత ఇష్యూ జరుగుతుంది, కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు మీరు?
మేము కోర్టుకి వీళ్ళు ఐదుగురు వేశారు కాబట్టి రిపీట్ వేసాం మేము కూడా. ఇది స్థలం మాది, పక్కా డాక్యుమెంట్ మా కాడ ఉండయి, వాళ్ళు ఎన్ని దొంగయి అని మేము రిపీట్ వేసాం. అది జరుగుతూనే ఉంది.
ఇప్పటికి ఆ స్థలాన్ని ఎంత ఎంతమంది కొనుగోలు చేశారు?
పదిహేను మంది రెండు నెంబర్లో పది డెబ్బై రెండులో పది డెబ్బై రెండు పది డెబ్బై మూడు ఏ వన్లో మొత్తం పదిహేను మంది కబ్జా చేసి ఒకళ్ళొకళ్ళు రిజిస్ట్రేషన్ మార్చుకుంటారు. కానీ ఒరిజినల్ ఓరికాళ్ళు
మొత్తం వేశారు.
ఎక్కువ శాతం వైఎస్ఆర్లో ఉండరు, తక్కువ వాళ్ళు నలుగురు.